రెగ్యులర్గా అటెండ్ అవుతూ ధ్యానం చేపిస్తున్న విధానాలు చేసే వాళ్ళకి చాలా తొందరగా నేను చెప్పినట్టుగానే తక్షణమే మార్పు కనపడింది శరీరంలో. అదే ధ్యానం గురించి తెలియదు, చక్రాల గురించి తెలియదు అనుకునే వాళ్ళు తెలుసుకున్న తర్వాత తెలుసుకొని సాధన చేస్తే అప్పుడు సాధ్యపడిద్ది. అదొకటి తప్పనిసరి. కాబట్టి తెలియని వాళ్ళు తొందరగా తెలుసుకోవడానికి ప్రయత్నించి సాధన మొదలుపెట్టండి. ఇక తెలిసిన వాళ్ళకి ఈరోజు నేను చెప్పినట్టుగా అనారోగ్యాలకు సంబంధించి, అలానే ఆధ్యాత్మిక అంతర్గత శక్తులు మనకి పూర్తిగా రావడానికి పనికొచ్చే ప్రక్రియ ఈరోజు చెప్తున్నాను. మనసు కేంద్రీకరణ చేసే వాళ్ళకి తప్పకుండా వెంటనే ప్రభావం తెలిసిపోతుంది. మనం రోజు చేస్తున్న సాధనలో భాగంగా శరీరం మొత్తంలో ఏకాగ్రత పెట్టి 4 సార్లు శ్వాస తీసుకోండి. వెనుభాగం మొత్తంలో మెదడు తల భాగంలో మనసు పెట్టి ఐదోసారి శ్వాస తీసుకుని హోల్డ్ చేసి వదిలేసి.